స్కిల్స్, నైపుణ్యాలు మనం డెవలప్ చేసి ఈజీగా self employment opportunities, business కోసం ఎలా చేయాలి, వాటికి కావాల్సిన స్కిల్స్ డెవలప్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సరళ అనే ప్రోగ్రామ్ కోసం మనం స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళతోటి, ILO ట్రైనర్స్తో ఒకటి కొలాబరేట్ అయ్యాము. So the major intention of this program ఏంటంటే, సరెండర్ మావోయిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా ఎకనామిక్ డెవలప్మెంట్ ఎలా చేయొచ్చు, ఆల్రెడీ వాళ్ళు వ్యవసాయం కానీ ఏదన్నా వృత్తుల్లో ఉన్నట్టయితే వాళ్ళకి ఇంకా మెరుగుపరిచేలాగా స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళకి ఆర్థికంగా లైవ్లీహుడ్ అనేది ఇంకా ఎలా డెవలప్ చేయాలి అనే ఒక థాట్ తోటి ఎస్పీ సార్ దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు మీతో మాట్లాడటం జరుగుతుంది పర్సనల్గా, అలాగే మీ మండల్ దగ్గర కూడా రావడం జరుగుతుంది తర్వాత. సో ఈ రోజు వచ్చేసి మీకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి స్కిల్స్ మీరు డెవలప్ చేస్తే మీకు ఎకనామికల్లీ ఉపయోగపడుతుందని స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు మాట్లాడతారు. అఫీషియల్స్ వీళ్ళు వచ్చారు, లీడ్ బ్యాంక్ మేనేజర్స్. వీళ్ళు ఏంటంటే బ్యాంక్ నుంచి మీరు ఎలా లోన్స్ తీసుకోవచ్చు, దానికోసం కావాల్సిన ప్రాసెస్ ఏంటి అనేది మీకు వాళ్ళు అసిస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ని మీరు బాగా వినియోగించుకుని మీరు బాగా డెవలప్ అవ్వాలనే ఒక ఉద్దేశంతో దీన్ని డిజైన్ చేశాము.
DO గారు, మీ జాయింట్ కలెక్టర్ గారు అండ్ మేడం, మన స్కిల్ డెవలప్మెంట్ నుండి ILO, correct? So madam గారు, స్పెషల్గా మీ అందరి విషయంలో ఇప్పుడు మీ ఇంట్రొడక్షన్లో మన తరఫున చేసిన మిస్టేక్ని నేను ఫస్ట్ క్లియర్ చేయగలుగుతున్నాం. నా దృష్టిలో ఈరోజు వచ్చిన వాళ్ళు అందరూ సరళ మనిషి. ఈ ప్రోగ్రాం కూడా మీ మనిషి ఎలా ఉన్నారు దీనిపైన, దీంతో ఇన్స్పైర్ అయ్యి ఈ ప్రోగ్రామ్ పేరు కూడా కన్సిడర్ చేయడం జరిగిన. గతంలో చాలా మంది ఈ ఏజెన్సీ ప్రాంతం అప్పుడు ఈ మావోయిస్ట్ వాళ్ళు మీరు 10 సంవత్సరం వాళ్ళు, 20 సంవత్సరం వాళ్ళు పిల్లల్ని తీసుకువెళ్ళి బలవంతంగా ఏమైనా వేరే గిరిజన పైన అన్యాయం చేసి ఎట్లాగా జరిగిన దీంతో మీరు అందరూ బయటికి వచ్చేసి ఇప్పుడు సరళ మనిషి లాగా మీ వ్యవసాయం కానీ మీ ఊర్లో ఏమైనా మీరు పని చేస్తున్నారు. ఖచ్చితంగా పోలీస్ తరఫున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ ప్రభుత్వం తరఫున మీకోసం మీకు ట్రైనింగ్ ఇవ్వడం. చాలా మంది మీరు మీ పిల్లలు మంచిగా స్కూల్స్లో చదువుతున్నారు, ప్లస్ కాలేజెస్లో కూడా. సో వాళ్ళని ఫర్దర్గా ఏమేమి యాక్టివిటీస్లో మీరు పంపించి వాళ్ళకి లైఫ్ మంచిగా అయిపోవచ్చు. దీనికోసం ఈ సరళ ప్రోగ్రామ్ మన తరఫున ఈరోజు పెట్టడం జరుగుతున్నాయి. మన డిస్ట్రిక్ట్లో పిఏ వారు పాడేరు సంబంధించి, అదేవిధంగా రంపచోడవరం, చింతూరు, రంపచోడవరం ఈ అన్ని ప్రాంతంలో ఎక్కడైనా మనకి గతంలో జరిగిన గిరిజన పైన ఈ మావోయిస్ట్ ప్రాంతంలో సమస్య, ఆ ప్రాంతం నుండి మీకు ఇప్పుడు ప్రభుత్వం తరఫున అన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయి. దీని తర్వాత కూడా చాలా మంది మీ పిల్లలు, మీ ఊరు వాళ్ళు వేరే రకాల సమస్యలు వెళ్ళిపోతున్నారు. స్పెషల్గా ముఖ్యమైన మనకి చెప్తే గాంజాయి కల్టివేషన్. సో మీ అందరూ ఈ అన్ని దుర్మార్గంని వదిలేసి మంచి పని కోసం మీరు ఎట్లాగా మోటివేట్ అయిపోవచ్చు, దీనికోసం ఈ సరళ ప్రోగ్రామ్. దాంట్లో ముఖ్యంగా మీకు హ్యాండ్ హోల్డింగ్ చేయాలి. సో అభిషేక్, మీ పైన చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి. I know you are doing చాలా వండర్ఫుల్ వర్క్, స్పెషల్లీ గిరిజన ప్రాంతం పిల్లల కోసం. సో ఇప్పుడు స్పెషల్గా మన తరఫున కూడా ఇప్పుడు ఈ సరళ మనిషి పైన కూడా కొద్దిగా మంచి ఈ ప్రోగ్రామ్ని సపోర్ట్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా లైఫ్లో అసిస్టెన్స్ ఏమైనా ఉంటే అది కొద్దిగా మీరు తీసుకోవచ్చు. ఆల్దో ఆ సీక్వెన్స్ కొద్దిగా చేంజ్ అయినా, but I request you to speak some words and show the commitment that you are going to show to them. Thank you. Abhishek.
ఇది ఒక చాలా ఒక శుభదినం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 1995, 2005 ఆ కాలంలో "One family, one IT employee" అని ఒక పిలుపు ఇచ్చారు. అప్పుడు హైదరాబాద్ మనకి IT క్యాపిటల్గా బెంగళూరుకి ధీటుగా అప్పుడు డెవలప్ అవుతూ వచ్చింది. కానీ ముఖ్యమంత్రి వర్యులు గత నెల దీపావళి తర్వాత జరిగిన విశాఖపట్నం ఉమ్మడి జిల్లా రివ్యూలో ఆయన "One family, one entrepreneur", that means వ్యవస్థాపకుడు, that means మీరు ఒక వ్యవస్థని స్థాపించి ఒక పారిశ్రామికవేత్తగా మారాలి అని ఒక పిలుపుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చారు. దానికి కావాల్సినది ఏంటంటే రెండు: ఒకటి నైపుణ్యాలు, ఇంకొకటి రుణాలు. That means మనకి ఎవరో ఒకరు అప్పు ఇవ్వాలి. మనం అప్పు ఇస్తేనే ఏదో ఒక చిన్న ఒక వ్యవస్థని స్థాపన చేయగలుగుతాము. కానీ ఆ వ్యవస్థని మీరు స్థాపించాలంటే మీకు కావాల్సింది నైపుణ్యం. సో మన పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వారు ఈ రెండింటిని కలిపి మీ అందరికీ గతం గుర్తుండకుండా భవిష్యత్తు, బంగారు భవిష్యత్తుని ఇవ్వాలని ఒక ఉద్దేశంతో సరళ్ అని ఒక ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. మీ అందరము ఎక్కడొక్కడ నుంచి ఎలా వచ్చారో అది పక్కన పెట్టేస్తే, కానీ మీరు ముందుకు ఎలా వెళ్ళాలి, ఏ దారిలో మీరు నడుస్తూ ముందుకు వెళ్తే మీరు 10 మందికి మంచి ఒక ఆదర్శంగా ఉండవచ్చనే ఉద్దేశంతోనే మన స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్తో కలిపి మీకు కొన్ని నైపుణ్యాల మీద శిక్షణ ఇవ్వబోతున్నారు. శిక్ష ఇవ్వబోతున్నారు, శిక్షణ కాకుండా.
సో మీరేం చెయ్యాలి? ఫస్ట్ మీకు ఏం కావాలి, మీరు ఏ దారిలో వెళ్తే నాకు మంచిగా ఉంటుందని మీరు ఫస్ట్ తెలుసుకోవాలి. మనము బట్టలు కుట్టించడం, టైలరింగ్, అది ఒక స్కిల్. మనము ఒక చిన్న మెకానిక్ షాప్ని మన ఊర్లో పెట్టడం, అది ఒక స్కిల్. ఇలా మనమే చిన్న చిన్న వ్యవస్థని స్థాపించడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. దానికి మీకు స్కిల్ని వాళ్ళు చెప్పి నేర్పించి మీకు కావాల్సిన అప్పుని కూడా మన బ్యాంక్స్ ద్వారా, ఎల్డిఎం గారు కూడా ఉన్నారు, మీరు బ్యాంకుకి వెళ్తే Pradhan Mantri employment guarantee programme PMEGP అని ఒక పథకంని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చారు. ఆ పథకం కింద మనం మీకు కొంతవరకు రుణం ఇవ్వగలుగుతాము. దాన్ని మీరు ప్రిన్సిపల్ అమౌంట్గా పెట్టుబడిగా పెట్టి మీరే ఒక చిన్న వ్యవస్థని స్థాపించి మీరు ఒక ఇద్దరు ముగ్గురికి ఉపాధి కల్పించేసుకోవచ్చు. ఆ స్థితికి మిమ్మల్ని తీసుకెళ్లిపోవాలని ఒక పెట్టిన గొప్ప పథకం. ఖచ్చితంగా sir, we will extend full cooperation from the ITDA side also. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో జరగాలి. జరిగితే మన ఏఎస్ఆర్ జిల్లా, ఈ జిల్లాకి ఉన్న పేరు, ఇమేజ్ మారిపోద్ది. మొన్న కూడా సార్ ఒక గంజాయి రిలేటెడ్ ఒక ప్రోగ్రామ్ పెట్టారు, అప్పుడు కూడా మనం అదే చెప్పాం. ఏఎస్ఆర్ అంటే మన దగ్గర ఉన్న పంటలు గుర్తుకు రావాలి, మన కాఫీ గుర్తుకు రావాలి, ప్రకృతి అందాలు గుర్తుకు రావాలి. కానీ అక్కడ గంజాయి పండిస్తారు, అక్కడ మనకి సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, ఇలాంటి పేర్లు మనకి ఎప్పుడూ గుర్తుకు రాకూడదు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కృషి వల్ల, వాళ్ళ కష్టం వల్ల మనకి ఎంతో తగ్గింది. మనము సబ్ కలెక్టర్గా నేను వచ్చిన కొత్తలో కొన్ని సచివాలయానికి నేను వెళ్ళడం అనేది ముందే చెప్పాలి, ఎస్హెచ్ఓ ముందే చెప్పేస్తాము. ఈజీగా ఎక్కువ డిస్ట్రిక్ట్ మజిస్ట్రేట్ గా రివ్యూలు జరుగుతాయి, కానీ మాకు ఎప్పుడు కూడా డిస్ట్రిక్ట్ మజిస్ట్రేట్స్ గా మజిస్ట్రేసీ రివ్యూవే జరగవు. ఎందుకంటే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ మన లా అండ్ ఆర్డర్ ని అంత చక్కగా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటున్నారు. దానికి మనం కూడా ఖచ్చితంగా కోఆపరేట్ చేయాలి. లా అండ్ ఆర్డర్ ప్రశాంతంగా ఉంటేనే అభివృద్ధి వస్తుంది, అభివృద్ధి వస్తేనే మన జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి మనం వాళ్ళతో ఖచ్చితంగా మనం వాళ్ళకి సహకరించాలి. మీ అందరం కూడా మీకు తెలిసిన ఇంకా కొంతమంది వేరే ఎక్కడ మనం మన దగ్గర ప్రభుత్వం ఎంతో చేస్తుంది, ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం అభివృద్ధి పథకాలు ముందుకు పెడుతుంది. కాబట్టి మీరు కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలి. ఇంకో కొద్ది మంది ఉంటే వాళ్ళని కూడా తీసుకొస్తే ఖచ్చితంగా ఈ సరళ ప్రోగ్రామ్ కింద మీకు నైపుణ్యాల్ని నేర్పించి మిమ్మల్ని ఒక మంచి దారికి తీసుకెళ్ళి మీ భవిష్యత్తుకి అష్యూరెన్స్ ని ప్రభుత్వం ఖచ్చితంగా ఇస్తుంది. So
SP sir, PO sir, DSP గారు, then district skill development officer and all the other officers who are present here. SP sir and PO sir గారు క్లియర్ గా చెప్పారు. ఈ రోజు ఎంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యారు చూస్తే నిజంగా సంతోషం అవుతుంది. Because మీరు ఈ ప్రభుత్వం మీద నమ్మిక పెట్టి ఇక్కడ వచ్చారు మీరు. సో ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ ఉంది, surrendering and rehabilitation of Maoist అని ప్రోగ్రామ్ ఉంది, అంటే ఎక్స్ మావోయిస్ట్. సో మీరు ఇప్పుడు వచ్చిన తర్వాత what next అన్నది మీకు డౌట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చాము, నెక్స్ట్ ఏం చేయాలి, ఏమేం ఆప్షన్ ఉంటుంది అనేది మీకు డౌట్ ఉంటుంది. బట్ దానికి ఇప్పుడు ఎస్పీ సార్ ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు మీరందరిని చూస్తే మీరు ఏమైనా బిజినెస్ చేయాలి, ఆర్ ఏమైనా ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకోవాలి, ఆర్ Ladies, women and ladies వచ్చి ఏమైనా ఒక టైలరింగ్ మిషన్, దానికి కావాల్సిన స్కిల్, మీకు ఏ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కొన్ని మెంబర్స్ కి బిజినెస్ చేయాలి అని ఉంటుంది, కొన్ని కొన్ని మెంబర్స్ కి ఏమైనా షాప్ పెట్టుకోవాలి, అగ్రికల్చర్ సెక్టర్ లో జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది, ఇదన్నీ ప్రాపర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది కాకుండా మీకు తెలిసిన ఇంకా ఎవరెవరు ఈ మావోయిజం ఈ నక్సలిజం లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక్కడ వస్తే ఏమేమి ఆపర్చునిటీస్ ఉంటుంది, మీ పిల్లల పొటెన్షియల్ ఇక్కడ ఎక్కువ ఎక్కువ ఉంటుంది. సో ఈ ఉన్న పొటెన్షియల్ ని మనం యూజ్ చేసుకొని జనరల్ గా ఇప్పుడు ఎలా ఉంది అంటే ఏఎస్ఆర్ అంటే మనకి ఫస్ట్ ఈ ఇష్యూసే చెప్తారు, అందరూ భయపడతారు ఇక్కడ రావడానికి. బట్ ఆ భయం పోవాలంటే మీరందరూ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి అండ్ మీరు కూడా ఫైనాన్షియల్ గా డెవలప్ అవ్వాలి. So I will wonderful program so that మనకు కూడా we will be getting inspiration next ఏమేమి చేయాలి అన్నది.
Sir, good morning sir. JC సార్కి అండ్ ఎస్పీ సార్, PO సార్కి, డిఎస్పీ గారికి అండ్ ఎల్డిఆర్ గారు, మా ట్రైనర్ ఐడియో నుంచి వచ్చినందుకు మా స్టాఫ్ అండ్ ముఖ్యంగా మన ఇక్కడికి ఇంత దూరం నుంచి వచ్చిన మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం మనకి సార్ అందరూ చెప్పారు, సరళమైన ప్రోగ్రామ్, మిమ్మల్ని సరళంగా అంటే మంచిగా గతం మీరు మర్చిపోయి మంచిగా తయారు చేసే ఒక వినూత్న కార్యక్రమం మన పోలీస్ శాఖ వారు చేపట్టారండి. ఇప్పటి వరకు మనకి ఎక్కడా కూడా మన మిగతా జిల్లాలు చూసుకుంటే కనుక మీకు తెలుసు మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి, మనకి మిగతా జిల్లాలు ఉన్నాయి. అక్కడ ఎక్కడా లేకుండా ఈ రోజే మన ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ సార్ ఎంతో చక్కగా డిజైన్ చేసి ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. మీకు ఇప్పుడు ఈ స్టేజ్లో నేను చెప్పేది ఏంటంటే, గతంలో కూడా మేము ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ నుంచి మేము ట్రైన్ చేసామండి. ఇలా మీ ఇలాంటి ఎక్స్ మావోయిస్ట్ మేము ట్రైన్ చేసాము. కాకపోతే ఏంటంటే అది కొంతవరకు వెళ్ళిన తర్వాత అది డ్రాప్ అయింది. కారణం ఏంటి అంటే అక్కడ మేము ఇండివిజువల్గా చేయడం. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో అండ్ మన ఐటీడీఏ కలెక్టర్ గారు అండ్ పిఓ గారు, జాయింట్ కలెక్టర్ గారి సహకారంతో అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్తో చేస్తున్నాం కాబట్టి ఇది కంపల్సరీ సక్సెస్ ఉంటుందని కోరుకుంటున్నాము. అండ్ ఇందులో మీ సందేశం ఏంటి అంటే, మీరు అన్ని మన మిగతా మండలాల్లో వినే ఉంటారు, చూసే ఉంటారు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి లేదా జాబ్ మేళాస్ జరుగుతున్నాయని విని ఉంటారు. సో ఈ స్కిల్ అంటే ఏంటి? నైపుణ్యం. ప్రతి ఒక్కళ్ళు ఎందులో ఒక దాంట్లోని మంచి స్కిల్ ఉంటుంది, ఒక నైపుణ్యం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక చిన్న హోటల్ ఏదైనా తీసుకున్నాము అంటే వాటిని క్యాషియర్ కింద పెడతాం. సో అదే విధంగా ఇక్కడ మీరు ఇప్పుడు ఈ బేసిక్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒక 10 మందిగా నేను ఇచ్చే మీకు సజెషన్ ఏంటి అంటే, ఒక 10 మంది ఒక గ్రూప్ గా ఫామ్ అవ్వండి. ఒక 10 మంది గ్రూప్ గా ఫామ్ అయితే మీకు అందులో మీరు మీ స్కిల్ సెట్ బేస్ చేసుకుని.
మీకు ఇండివిజువల్గా మేము ట్రైన్ చేస్తాం. ఆ ట్రైన్ చేసిన తర్వాత అసలు మీకు మీ ఏరియాలో దొరికిన రిసోర్సెస్ మీద మీరు ఒక బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు. ఇప్పుడు సార్ జేసీ సార్ చెప్పినట్టు టూర్ గైడ్ అన్నదానికి మంచి డిమాండ్ ఉందండి. ఆ కోర్సు బయట నుంచి వచ్చిన, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక టూరిస్ట్గా మీ ఊరికి వస్తే నాకు తెలియదు, లోకల్గా ఉన్న వాళ్ళు మీరు చూపించవచ్చు. సో మీరు ఆ టూర్ గైడ్గా మీకు ట్రైనింగ్ ఇచ్చామనుకోండి, మీకు అదే మీకు జీవనోపాధి. ఇప్పుడు ఉపాధి అనేది మీరు ఉద్యోగం బయటకు వెళ్ళి ఎక్కడికో వెళ్ళి చేయక్కర్లేదు, మీ లోకల్గా కూడా మీకు ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అదే టూర్ గైడ్లో అయితే మీకు ఏమీ దానికి ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. అదే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి అందరికీ ప్లాస్టిక్ బ్యాన్ చేశారు, జూట్ బ్యాగ్స్ కుట్టొచ్చు. జూట్ బ్యాగ్స్ దానికి మీరు పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు, అట్ the same time మీకు ఒక ఉపాధి కూడా దొరుకుతుంది. జూట్ బ్యాగ్ స్టిచ్చింగ్ మీద ఒక 10 మందికి మేము ట్రైనింగ్ ఇచ్చామనుకోండి, కొంతమంది కుడతారు, ఒక ఐదుగురు సేల్ చేస్తారు. దాంతో మీకు ఆ 10 మంది గ్రూప్ అనేది సర్వైవ్ అవుతుంది. సో ఇలాంటి ఏవేవైతే ఐడియాస్ ఉన్నాయో ఇక్కడ మన ఎల్డిఎం గారు కూడా ఉన్నారు, దానికి మీకు ఎంతెంత లోన్ వస్తుంది, అసలు బిజినెస్ జనరేటింగ్, అసలు మీకు ఐడియాలజీ ఎలా ఉంటుంది, ఎలా మీరు స్టార్ట్ చేయాలి బిజినెస్ అన్నది కూడా మనకి ఇక్కడ మన ట్రైనర్ ఉన్నారు తరుణ్ కుమార్ గారు, అతను కూడా మీకు నేర్పిస్తారు. ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత మీకు మిమ్మల్ని ఒక గ్రూప్ కింద, గ్రూప్స్ కింద కూర్చోబెడతాం. మేము ఇండివిజువల్గా మీ దగ్గరికి వస్తాం. మీరు గతమంతా మర్చిపోయి ఏం చేయాలనుకుంటున్నారు అన్నది మాతో మీరు ట్రాన్స్పరెంట్ అంటే ఓపెన్గా మీరు డిస్కస్ చేయొచ్చు. ఎస్పీ గారికి అండ్ మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి చెప్తాం, అది ముందుకు తీసుకెళ్దాం, ఈ ప్రోగ్రామ్ అనేది ముందుకు తీసుకెళ్దాం. అండ్ ఇంకొకటి లాస్ట్గా మనకి మీరు స్కిల్ హబ్స్ అనేవి ఉన్నాయి మనకి ప్రతి మన పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో స్కిల్ హబ్స్ స్పెసిఫిక్ కోర్సెస్లో మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ మీకు ఎవ్రీ కాన్స్టిట్యుయెన్సీలో అంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ అన్నింటిలో కూడా మేము జాబ్ మేళాస్ అనేవి రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం. మీరు ఆ విధంగా కూడా మీ పిల్లలు కానీ మీ వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే ఉపాధి పొందొచ్చు. లేదు మీ గ్రామంలో ఉండే మేము ఏదైనా వ్యాపారం చేసుకుంటామంటే కనుక ఈరోజు ఇక్కడ మీకు డిస్కస్ చేసి దాని మీద ట్రైనింగ్ ఇస్తాం ఈ one day session. Thank you so much అండి.
ఇప్పుడు మనకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ నుంచి ఒక సర్టిఫైడ్ ట్రైనర్ గారు ఎలాంటి ట్రైనింగ్స్ ఉంటాయి, అవి మీరు ఎలా ఉపయోగించుకోవచ్చు అనే దానిపైన చెప్తారు.